అమెరికాలో ఉన్న నాకు తెలిసిన ఒక అన్న క్యాజువల్గా రెగ్యులర్గా అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉంటారు. చేసి మాట్లాడే క్రమంలో తాజాగా చేసినప్పుడు ఏదో ఒక రెస్టారెంట్ ఓపెనింగ్కి వెళ్ళి వెళ్తే ఆ రెస్టారెంట్ ఓపెనింగ్ దగ్గర మొత్తం రాజకీయాల ప్రస్తావనే ఉంది. ఇక్కడ పూర్తిగా మనకు ఆంధ్రప్రదేశ్లో కంటే కూడా అమెరికాలోనే ఎక్కువ కుల కంపు కొడుతూ ఉంటుంది. మరి ఇంత దూరం వచ్చి కూడా వేరే దేశంలో ఉండి కూడా ఆ కంపు ఎందుకు కొడుతుందో తెలియదు. ఇక్కడ కూడా ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పాలన, ఇంతకుముందు జగన్మోహన్ గారి ప్రభుత్వ పాలన చర్చ వచ్చినప్పుడు మళ్ళీ సేమ్ జగన్ను సైకో అని, చంద్రబాబు గారి పరిపాలనలో రాష్ట్రం అద్భుతంగా ఉంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే, మరి మెడికల్ కాలేజీలు ఉన్నాయి కదా, ప్రభుత్వ పరిధిలోకి తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు, దాన్ని ప్రైవేట్ పరం చేయడం కరెక్టేనా అని చెప్పి నేను అడిగితే అటువైపు వాళ్ళ నుంచి ఆన్సర్ ఏంటి అంటే, అసలు మెడికల్ కాలేజీలే లేవబ్బా, ఒకటే కట్టినరట, లేనిది ఉన్నట్లుగా వాళ్ళు కూలీలు పరిచయం అంటే బూత్ ఇంకా కూలీ డ్యాష్లు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా రిప్లై ఇచ్చినప్పుడు నాకు అనిపించింది, నాకు తెలిసినటువంటి ఒక బంధువు కూడా రాజమండ్రి మెడికల్ కాలేజీలో ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అడ్మిషన్ తీసుకున్నారు. నాకు తెలిసిన ఒక బంధువు కూడా. మరి అంత కాన్ఫిడెంట్గా మెడికల్ కాలేజీలు లేవు అని చెప్పగలుగుతూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో వచ్చినటువంటి అంటే క్షేత్రస్థాయిలో ఉన్న ఇప్పుడు అమెరికాలో ఉన్న వీళ్ళు కాన్ఫిడెంట్గా చెబుతున్నారు, మరి క్షేత్రస్థాయిలో చూడలేదేమో, అవేర్నెస్ లేదేమో, కొన్ని పత్రికలు టీవీ ఛానళ్ళు కొందరు మాట్లాడే మాటలే చూశారేమో. ఆ సంగతి పక్కన పెడితే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి జనం పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎంతవరకు నమ్ముతున్నారు ఇటువంటి మాటలను అని చెప్పి ఆయన అడుగుతూ సింగిల్ లైన్లో ఆయన చెప్పేశారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా నంబర్ వన్ పిచ్చోడులే అని చెప్పి జగన్ సారీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నంబర్ వన్ పిచ్చోడేలే అని చెప్పి అంటే అంటే ఎందుకన్నా ఏ కోణంలో నంబర్ వన్ పిచ్చోడు అంటే నిజమే కదా, మామూలుగా మంచితనం ప్రదర్శించే వాళ్ళే ప్రస్తుతం పిచ్చోళ్ళు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఓవర్ మంచితనం ప్రదర్శించారు. అలా మంచితనం ప్రదర్శించే వాళ్ళను పిచ్చోళ్ళని అనాలి. లేకపోతే ఏంటి, ఎవరైనా కనుక పాలకులు విద్య వైద్యం కనీస అవసరాలు కదా, అవసరాలు తీర్చాలని చెప్పి ఆలోచించాలి అని చెప్పి జనం అనుకోవాలి. పాలకులు అనబడే వాళ్ళు కనీస అవసరాలైన తిండి, విద్య, వైద్యంలో మనకు కూడా మంచి ఫెసిలిటీస్ ఉండాలి అని చెప్పి ప్రజలు అనుకోవాలి కదా.
ఆ విధంగా ప్రజల నుంచి డిమాండ్స్ రావాలి కదా. ప్రజల నుంచి డిమాండ్స్ వచ్చాయో లేదో పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాలకుడిగా ఫస్ట్ దృష్టి పెట్టింది దీని మీదే కదా. విద్యలో అన్ని ఫెసిలిటీస్ ఉండాలి, టాయిలెట్ల దగ్గర నుంచి మొదలు పెడితే మంచి మౌలిక వసతుల కల్పన, తిండి, బట్టలు, చదువు, ఇంగ్లీష్ మీడియం, డోఫెలు, ఆ ట్యాబులు, ఇంత ఆలోచించింది ఎవరి కోసం? పేదోళ్ళ కోసమే కదా. నాడు నేడు కింద ఆసుపత్రుల రూపురేఖలు మార్చింది ఎవరి కోసం? పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రభుత్వ పరిధిలో తీసుకొని వచ్చింది ఎవరి కోసం? దానికి అనుబంధంగా బోధన ఆసుపత్రులు తీసుకొచ్చింది ఎవరి కోసం? సో అలా తీసుకురావడం వల్ల విద్యా వైద్యంలో చాలా వరకు పేదలకు కష్టాలు తొలగిపోతాయి కదా. వాళ్ళు దాని మీద పెట్టే పెట్టుబడి తగ్గుతుంది కదా, దాని మీద పెట్టే ఖర్చులు తగ్గుతాయి కదా. ఐదు సంవత్సరాల్లో దరిద్రం కొద్దీ రెండేళ్ళు కరోనా ఎప్పుడూ రాంది, రెండేళ్ళు కరోనాతో పోయినా కూడా ఇంత చేశారు కదా. మరి జగన్ ఇంత చేశాడు అని చెప్పి కనీసం జనం ఆలోచించను కూడా ఆలోచించలేకపోయారా? ఎవరో అంటూ ఉంటే జగన్ సైకో అని, ఎవరో అంటూ ఉంటే జగన్ పిచ్చోడని, ఎవరో అంటూ ఉంటే జగన్ విధ్వంసకారుడని జనం కూడా అదే నిజం అని చెప్పి నమ్మి దానికి మద్దతు ఇస్తూ ఉంటే మరి ఇంకా అటువంటి జనం కోసం విద్య, వైద్యం, మీ బతుకులు బాగు చేయడం అని చెప్పి అటువంటి జనం దగ్గర మాట్లాడే వాళ్ళని పిచ్చోళ్ళనే అంటారు. మందు గురించి మాట్లాడాలి, మందు రేట్లు తగ్గి తగ్గించడం గురించి మాట్లాడాలి, ఏమీ చేయని దాన్ని కూడా చాలా కాన్ఫిడెంట్గా చేశామని చెప్పుకోవాలి. అలాంటిది వాళ్ళు చేసినవి కూడా చెప్పుకోలేకపోయారు కదా. మరి నంబర్ వన్ పిచ్చోడు మరీ ఓవర్ మంచితనం ఉండడం ఏంటి? చేసిన మంచిని చెప్పుకోలేకపోవడమే కాకుండా, జనాల్ని కన్విన్స్ చేసుకోలేకపోవడమే కాకుండా, జనం కూడా మన కనీస అవసరాలు ఎవరు తీరుస్తున్నారు అనే ఆలోచన కూడా లేని జనం దగ్గర మంచితనం గురించి మాట్లాడడం ఏంటి అని చెప్పి ఆయన అంటూ ఉంటే జగన్ నిజంగానే పిచ్చోడు. ఇప్పుడు వాళ్ళు చూడు, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేసి ఎంత దారుణం, ప్రైవేట్ పరం చేసి అదేదో లోక లోక కళ్యాణం కోసమే చేస్తున్నామని చెప్పి ఎంత కాన్ఫిడెంట్గా ప్రచారం చేసుకుంటున్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంలో ప్రభుత్వం కింద తీసుకొని వచ్చిన జగన్ కూడా ఇంత ప్రచారం చేసుకోలేకపోయారు. వీళ్ళు వాటిని అమ్మకదొబ్బుతూ ప్రైవేట్ వాళ్ళకు కూడా నవరత్నాలు అని బ్రహ్మాండంగా ప్రతిదీ ఇచ్చి అమలు చేసిన జగన్ కూడా వీళ్ళు సూపర్ సిక్స్లో రెండు ఎగ్గొట్టేసి సూపర్ హిట్ అని అంత కాన్ఫిడెంట్గా ప్రచారం చేసుకోలేకపోయారు. నిజంగానే జగన్ పిచ్చోడు, మరీ ఓవర్ మంచితనం అని చెప్పి ఆలోచించుకుంటూ కూర్చుంటే కుదరదు.
జనాల మనసు కూడా గుర్తెరగాలేమో, జనాలకు మంచిగా మద్యం మద్యం అందుబాటులో ఉండాలి, జనాలకు మంచిగా విద్యను అంత ఈజీగా అందుబాటులో ఉంచకూడదు, వైద్యాన్ని అంత ఈజీగా అందుబాటులో ఉంచకూడదు. వాళ్ళకి ఇవన్నీ కనుక అందరినీ ద్రాక్ష ఎవరైతే చేస్తారో వాళ్ళకే జనం కూడా మద్దతు ఇస్తారేమో సార్ జగన్ క్రాస్ చెక్ చేసుకోవాలి అని చెప్పి ఒక రకమైనటువంటి అంటే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే నిర్ణయాన్ని కూడా మద్దతు ఇచ్చుకుంటూ అసలు అమెరికాలో ఉండి కూడా ఒక అబద్ధపు ప్రచారాన్ని కనీసం రవ్వంత గూగుల్లో రెండు నిమిషాలు వెతికితే కూడా దొరికే సమాచారాన్ని కూడా అంత గుడ్డిగా నమ్మేస్తున్న ఆ జనాలను చూసి వాళ్ళకు ఉన్నటువంటి ఆ కులపిచ్చిని చూసి తట్టుకోలేక అసలు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడినటువంటి మాటలు. సరే, ఫ్రస్ట్రేషన్లో మాట్లాడినా బహుశా నిజమేనేమో అనిపిస్తుంది, ఒక్కోసారి నిజమేనేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన కనీస అవసరాలు ఎవరు తీరుస్తున్నారు అనే ఆ రవ్వంత ఆలోచన కూడా జనాలు చేయలేకుండా పోతే మన కనీస అవసరాలేంటి? మన పిల్లలు బాగా చదువుకోవాలి, బాగా చదువుకోవాలంటే మంచిగా కంప్యూటర్ విద్య కావాలి, ఇంగ్లీష్ కావాలి, ప్రైవేట్ స్కూళ్ళతో పోటీగా చదువుకోవాలి, మనకు ఖర్చు కాకూడదు అంటే ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలి, మౌలిక వసతుల కల్పన కావాలి. అవి ఎవరు చేస్తున్నారు అని కూడా ఆలోచించుకోలేకపోయారు. వైద్యం మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా దాని మీద ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఎవరు చేస్తారు అని వెయ్యో పదకొండు వందలు డిసీజులు ఉండే ఆరోగ్యశ్రీ కింద వాటిని మూడు వేలకు పైకి పెంచా. ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించుకుంటే పోయేటప్పుడు జేబులో డబ్బులు పెట్టిరి. ఇవన్నీ జనం పట్టించుకోలేదా? ఇవన్నీ జనం ఆలోచించలేదా? ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఆరోగ్యశ్రీ ఓం నమః శివాయ అయిపోయి దాన్ని ఏదో ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇస్తున్నారంట. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు చూస్తే ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడుతూ ఉన్నారు. ఇన్ని చేసి ఇదంతా లోక కళ్యాణం కోసమే అని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటే దీన్ని కూడా జనాలు నమ్మి మద్దతు ఇచ్చుకుంటూ పోతూ ఉంటే మరి అటువంటి జనాల కోసం ఓవర్ మంచిగా ఆలోచించడం పిచ్చితనమే కదా అన్నది ఆయన పాయింట్.